కృష్ణా కెనాల్కి వచ్చేసాము. నెక్స్ట్ ఐదు నిమిషాల్లో బ్రిడ్జి దాటుతూనే దిగేస్తాం.
స్టేషన్లో
ఇది వీడియో లైవ్ వీడియోనా? నేను నా యూట్యూబ్ ఛానల్ ఉంది నాకు, ఛానల్ ఉంది నాకు.
ఆహా,
నేను ఎక్కడ జర్నీ చేసినా యూట్యూబ్లో పెడతా ఉంటా ప్రతి ఒక్కటి.
నా ఫోటో పడిపోతా ఉంటుంది.
అన్న ఫ్రెండ్ ఉండి అయినా అన్న అన్న కూడా తమిళనాడు నుంచి వస్తాడు.
ఆ, ఆ.
వచ్చి మళ్ళీ తిరుపతిలో బండి ఎక్కాడు, నాతో కూడా జర్నీ చేశాడు. ఇద్దరం ఇక్కడ విజయవాడ దిగేస్తాము. ఇప్పుడు మీరు విజయవాడ నుంచి మీ ఊరు పోతారా?
గొల్లపూడి పోయి
మేమైతే విజయవాడకు వచ్చేసినాము. ఈ విజయవాడ బ్రిడ్జి మొత్తం చీకటే. భయ్యా తుమారా నామ్ క్యా high? Hafeez. Okay right. तुम्हारा नाम क्या भैया?
Aryan Aryan.
Aryan. Okay okay.
అన్న అందరు ఫోటోలు పట్టుకుంటారు.
నువ్వు అందక నువ్వే గ్లామర్ కొన్నావన్నా, నువ్వు నువ్వే మంచి గ్లామర్ కొన్నావన్నా. బండి ఆగింది విజయవాడ ముందు బ్రిడ్జి పైన. మొత్తం ఇదంతా విజయవాడ బ్రిడ్జి. ఇంత గేట్లు అవి. అమ్మవారి టెంపుల్. లాంగ్లో బెర్ర వస్తుంది ఎక్కువ.
సర్లే, మునగలేదు కదా.
ట్రైన్ అయితే బ్రిడ్జి మీద ఆగిపోయి ఉన్నది. తీస్తారు. రైల్వే లైన్కి ఎంటర్ అయిపోయాం. బండి అయితే వచ్చేసింది విజయవాడకి. Welcome to Vijayawada అన్నట్టుగా విజయవాడకు వచ్చేసాం. మనం ఎక్కిన ట్రైన్ అయితే విజయవాడకు వచ్చేసింది. ఇక్కడ టైం చూపిస్తుందండి. ఇక్కడ టైం సమయం నాలుగు గంటల నాలుగు గంటల పన్నెండు నిమిషాలు విజయవాడ వచ్చిందని. విజయవాడ ప్రయాణం వచ్చేసాం. విజయవాడ జంక్షన్. అయితే విజయవాడకి వచ్చేసాము. ఒక నిమిషం దిగేస్తాను. ఇది విజయవాడ. నాకు ప్లాట్ఫామ్ ఆ పక్క వచ్చింది, ఈ పక్కన కూడా ఆ పక్క వచ్చింది ప్లాట్ఫామ్. ట్రైన్ వస్తుంది, నేను చూద్దాం పెట్టుకున్నా. మన పక్కన ట్రైన్ వెళ్తుంది. బాయ్ అన్నలు దిగేసాము, బాయ్ చెప్తాం.
Bye bye.
Bye bye.
S M T T Bengaluru Bhubaneswar.
మొత్తానికైతే మనం వెళ్ళాల్సిన భద్రాచలం బయలుదేరాం కదా, మనం రీచ్ అయిపోయాము. బస్సు అయితే పట్టుకునేసినాం. కండక్టర్ అడిగాము, మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అంతా రీచ్ అవుతాం భద్రాచలం. ఇదే బస్సు ఎక్కే బస్సు భద్రాచలం డైరెక్ట్ బస్సు. మొత్తానికైతే తిరుపతి నుంచి ట్రైన్ దిగేసాను. ఇంతకుముందు చూపించాను కదా బస్సు ముందర సీట్ పట్టుకున్నా. Morning nine o'clock Bhadrachalam reach అవుతాం. చిన్న చిన్న వీడియో చిన్న చిన్న మిస్ అయ్యాము. చూద్దాం మన భద్రాచలం టూర్ ఎట్టుంటుందో. ఇదే విజయవాడ బస్ స్టాండ్.
ఇక్కడ కండక్టర్ బస్సు ఆపడం జరిగింది. ఇది ఏ ఊరని తెలియదు, తెలిస్తే కామెంట్ చేయండి.
సొరకాయలు అక్కడ ఉంటాయి దేవి, సొరకాయలు.
టిఫిన్ కోసం ఆపారు ఇక్కడ. ఆంజనేయ స్వామి విగ్రహం.
మరి
ఇది నాకు కూడా ఐడియా లేదు. ఇది మామూలు భద్రాచలం రూట్లో మీరు చూసుంటారు.
కొనుక్కోవచ్చు, ఆమె ఇస్తుంది. కాకపోతే
ఊరి పేరు అయితే నాకు ఐడియా లేదు. ఫస్ట్ టైం ఊరి పేరు చూశాను, మళ్ళీ ఐడియా లేదు.
ఇవన్నీ ఈ లోపల వారం లోపల మంగళవారం అయ్యే
మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి బ్రోస్.
మంగళవారం మంగళవారం సాయంత్రం అయితే ఎన్ని చేసుకోవచ్చు. సోమవారం
మొత్తానికి భద్రాచలం అయితే చేరుకున్నాము. బస్ స్టాండ్లో వెళ్ళేదంటే కుదరలేదు, లగేజ్తో ఆటో ఎక్కి ఆటోలో వస్తున్నాము. ఇది భద్రాచలం నడిబొడ్డుకి వెళ్ళే రోడ్డు. ఇది ఆటోలో వెళ్తున్నాము. ఇంకొంచెంసేపట్లో నది ఒడ్డుకి చేరుకుంటాము.
నది ఒడ్డుకు చేరుకున్న ఆటో. భద్రాచలం ఏరు, ఆవులు కూడా ఉన్నాయి పక్క పక్కన. గోదావరి నది తీరం భద్రాచలం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. జనమే తక్కువ ఉన్నారు ఘాట్లో. జై శ్రీరామ్. ఇదిగో భద్రాద్రి, భద్రాచలం, భద్రాచలం ఏరు, గోదావరి నది తీరం. మా అక్క మా అమ్మ ఏంగా ఎక్కింది మెట్ల. నీడ లేదు, అందుకే నిలుచుకొని నీడ ఉందిరా.
అక్కడ అటుకుంది, ఆమె అయితే ఉండుకుంది నీడ. అది
నీడ ఉంది అంటకా, ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కా.
ఈ రోజుతోనే ఎక్కువ బాగా బాగా వస్తుంది. సప్తమి తిరుగుతుంది రేపు.
అలా చెప్తుంది. ఏడు వాహనాలు ఏడు వాహనాలు ఒకరోజు తిరుగుతాయి ఇక్కడ.
అదిగో ఆయన. ఆ?
ఏడు వాహనాలు తిరుమలలో తిరుగుతాయి కా.
ఈరోజా?
తెల్లారి ఐదు నుంచి స్టార్ట్ అయిపోయినాయి.
అంటే ఇవే
రథసప్తమి ఈరోజు. కొండపైన
ఆహా.
కోన
కొండపైన ఏడు వాహనాలు ఒకరోజు తిరుగుతాయమ్మా
ఫ్రీగా తిప్పుతారా?
తిరుగుతాయి, తేరు తేరు
ఈరోజే. తేర్లన్నీ తిరుగుతాయి, అన్నీ ఏడు వాహనాలు తిరుగుతాయి ఈరోజు
తిరుగుతాయి. మంచిది కాదు ఈరోజు.
రథసప్తమి.
సరే సరే,
ఏంది నిన్న ఈ టైంకి జనాలు
ఉమ్.
కుమ్ముతారు.
రిజర్వేషన్ అవి కూకోవడానికి అక్కడ.
అవును, కుమ్ముతారు.
నేను ఈ టైంకి లడ్డులకి వెళ్ళాను కదా
సరే,
నిన్న మన.
మొన్న తెచ్చిన మళ్ళీ.
ప్రశాంతంగా జనాలు ఏం పెద్దగా లేరు, ప్రశాంతంగా ఉన్నది. పెద్ద ఉత్సవాలు ఈరోజు ఏమి లేవు. రథసప్తమి రోజు మేము భద్రాచలం నాన్న కార్యక్రమంగా వచ్చినాము. ఆ విధంగా మిమ్మల్ని ఇట్లా చూపిద్దానికి వీటిలో చూపిస్తాను భద్రాచలం. ముఖ్యంగా నాకు నచ్చింది ఎక్కువ అంటే ఇక్కడ వరుస విగ్రహాలు ఉన్నాయి సార్, చాలా బాగా నచ్చింది. చూడండి, కనీసం ఇక్కడ నుంచి మొత్తం విగ్రహాలే. ఇక్కడ సింహం బొమ్మ ఉన్నది, బాగుంది. వినాయకుడు, సింహం. ఇక్కడ పూజలు చేస్తున్నారు, టెం టెంకాయలు, అమ్మవారి విగ్రహాలు చాలా బాగా చేస్తున్నారు. జనాలు నదిలో ఫోటోలు తీసుకుంటున్నారు, స్నానాలు చేస్తున్నారు. జనం అంతా హ్యాపీగా, సరదాగా, చాలా సంతోషంగా భద్రాచలం నది ఒడ్డున మొత్తం విగ్రహాలే ఒడ్డు ఒడ్డున. ఈ పక్క షాప్స్ అన్నీ క్లోజ్లో ఉన్నాయి, కొన్ని షాపులు తెరుచున్నారు.
ఫోటోనా మీకా?
లేదండి, మీ వీడియో వీడియో తీసుకుని ఫోటోగ్రాఫరు ఫోటో అని అడుగుతున్నారు, ఆయన ఇక్కడ ఫోటో తీస్తాడు. శ్రీకృష్ణుడు, రాధాకృష్ణ విగ్రహం, ముద్దుగా ఉన్నాడు కృష్ణుడు. టూర్ చేయాలంటే టూ డేస్ ఉండాలి అన్ని చూడాలంటే. ఈరోజు వచ్చిన అవకాశం వరకు కొన్ని వీడియోలు మాత్రం తీస్తున్నాను. ఈ గోదావరి నది ఒడ్డున ఎవరో పూజ చేస్తున్నారు. మన వీడియోలు తీస్తేనే ఇబ్బంది అవుతుంది, మేము వాళ్ళని తీయలేదు. ఇక్కడ విగ్రహం ఉన్నది. ఇక్కడ కూడా అమ్మవారు పేరు తెలిస్తే కామెంట్ చేయండి బ్రదర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ. ఆల్రెడీ మీరు చాలా మంది వచ్చి ఉంటారు భద్రాచలం. చాలా బాగుంటుంది ఇది చేస్తే. నేను భద్రాచలం ఇదే రావడం ఫస్ట్ టైం. నది లోపల రాళ్ళు, అక్కడ ఎదురుగా బోట్ కనిపిస్తుంది కదా, ఈ రాళ్ళ మధ్య నుంచి అటు తప్పించుకుపోతారు. అక్కడ ప్రమాద హెచ్చరిక బోర్డులు కూడా పెట్టినారు మధ్య మధ్యలో. ఎవరైనా కొత్త వాళ్ళు దిగితే ప్రమాద ఇబ్బంది పడతారని ఈ సూచక బోర్డులు, ప్రమాద బోర్డులు. అక్కడ స్నానం చేస్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ రెండు, ఇక్కడ రెండు బోర్డులు, మొత్తం అన్ని స్నానం అంతా బోర్డులే. బా చెప్పులు లేకపోతే కాలు కాలిపోతాయి, అంత ఎండగా ఉన్నది ఈరోజు. చెప్పులు లేకంటే అంతే కథ. ఆంజనేయ స్వామి
నాకు ఇచ్చాను నేను అక్కకి
ఎన్ని తెచ్చినా అక్కోళ్ళకి నీకేనికి దాన దాన.
ఇచ్చానండి.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఫుల్ వీడియో. భద్రాచలం ఊరు మొత్తం చూడలేకపోయినా కనీసం భద్రాచలం గోదావరి తీరం పక్కన చిన్న చిన్న గుళ్ళు, దేవుళ్ళ విగ్రహాలు, అది వద్దు. ఏరు మాత్రం పెద్ద ఏరు,
ఎక్కడ మన ఊరు కన్నేరు ఇదే.
ఏరు పెద్ద నీళ్ళుంటాయి, నీళ్ళు ఉండాలి, నీళ్ళు తక్కువ కానీ నీళ్ళు ఇంకా మయ మనవరకు
మన ఊరు మన ఏరు కన్నా చిన్నది ఇది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తాళాడేరు మనకు తాళాడ కలిసిపోయింది మన ఏరు రోజుదార పోయేటి.
తెలిసిపోయింది, పెద్దది మా.
వీడియో నచ్చిందా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అంటే అది మార్కెట్ నుంచి ఇది కొంచెం ఎక్కువ ఉంటుంది, కిందకి తక్కువ. వచ్చిన కొలది తగ్గిపోతూ ఉంటుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.